ప్రతిరోజు సాయంత్రం మనం చూసే ఆ సూర్యాస్తమయం, అబ్బా, ఆ ఎర్రటి నారింజ రంగులని చూస్తే ఎంత బాగుంటుందో కదా! కాని ఒక్క క్షణం ఆలోచించండి. మన భూమికి కొన్ని కోట్ల మైళ్ళ దూరంలో అంగారక గ్రహం మీద సూర్యుడు అస్తమించేటప్పుడు ఆకాశం నీలిరంగులోకి మారుతుందట. అవును, విన్నది నిజమే, బ్లూ కలర్లోకి. అసలిది ఎలా సాధ్యం? మనం చదువుకున్న సైన్స్కి ఇది వ్యతిరేకంగా అనిపించట్లేదా? ఎందుకని మార్స్ మీద సూర్యాస్తమయాలు అంత వింతగా, అంత భిన్నంగా ఉంటాయి? ఇదిగో చూడండి ఈ ఫోటో. ఇది నాసాకి చెందిన స్పిరిట్ రోవర్ పంపించింది. అస్తమిస్తున్న సూర్యుడి చుట్టూ ఆ చల్లని లోతైన నీలిరంగు కాంతి వలయం చూస్తుంటే ఇది కేవలం వేరేలా ఉందని చెప్పలేం. మన ప్రపంచపు రూల్స్కి సంబంధం లేనిదిలాగా ఉంది గదా. ఒకేసారి ఎంతో ప్రశాంతంగా, కాని అదే సమయంలో భలే వింతగా అనిపిస్తోంది. నిజంగా మనం ఒక గ్రహాంతర ప్రపంచాన్ని చూస్తున్నామనే ఫీలింగ్ వస్తోంది. ఈ ఫోటోని చూడగానే మనలో చాలామందికి ఇదే డౌట్ వస్తుంది. ఇక్కడ కోట్లో చెప్పినట్టే అసలిది నిజమా, లేకపోతే ఎవరైనా ఫోటోషాప్ చేశారా అని. నిజమే కదా? అది చాలా మంచి ప్రశ్నే. ఎందుకంటే మనం రోజూ చూసేదానికి ఇది కంప్లీట్గా ఆపోజిట్గా ఉంది. సరే అయితే పదండి, ఈ ఏలియన్ మిస్టరీని ఛేదించడానికి మనం ఆ ఎర్రగ్రహం మీదకు ఒక చిన్న జర్నీ చేద్దాం. ఈ బ్లూ సన్సెట్ వెనకాల ఉన్న సైన్స్ని ఇప్పుడు తెలుసుకుందాం రండి. అయితే ముందుగా కొన్ని కామన్ డౌట్స్ని క్లియర్ చేసేద్దాం. ఈ ఫోటో ఫేకా? అస్సలు కాదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. మరి సిఓ టూ వాతావరణం వల్ల? లేదు, దానివల్ల కూడా కాదు. సరే, సూర్యుడికి మార్స్ దూరంగా ఉంది కదా, దానివల్లేమో? ఛాన్సే లేదు. దూరం పెరిగితే లైట్ ఇంటెన్సిటీ తగ్గుతుంది, అంతేకాని కలర్ మారదు. సో అసలు కారణమేంటంటే అది వీటన్నిటికన్నా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అయితే మార్స్ మిస్టరీని సాల్వ్ చేసే కీ ఎక్కడో లేదు, మన మాధరపైనే ఉంది. అవును, ప్రతిరోజూ సాయంత్రం మనం చూసే సన్సెట్లో. మనం ముందు మన భూమి మీద సూర్యాస్తమయాలు ఎందుకు ఎర్రగా ఉంటాయో అర్థం చేసుకుంటే చాలు, మార్స్ రహస్యం దానంతటా అదే బయటపడుతుంది. ఓకే, సో మన జర్నీని మన సొంత గ్రహం నుంచే స్టార్ట్ చేద్దాం. మన ఆకాశం, మన సూర్యాస్తమయాల రంగుల వెనక ఉన్న సైన్స్ ఏంటో చూద్దాం. ఇక్కడ Rayleigh స్కాటరింగ్ అనే ఒక కాన్సెప్ట్ ఉంది. సరే, సింపుల్గా చెప్తాను. సూర్యకాంతి అనేది అన్ని రంగులు కలిసిన ఒక మిక్స్చర్ అనుకుందాం. భూమి వాతావరణంలో మన కంటికి కనపడని చిన్న చిన్న గ్యాస్ మాలిక్యూల్స్ ఉంటాయి కదా, సూర్యకాంతి వాటిని ఢీకొట్టినప్పుడు అందులో ఉన్న బ్లూ కలర్ లైట్ మిగతా రంగుల కన్నా ఎక్కువగా అన్ని వైపులకి స్కాటర్ అవుతుంది, అంటే చెల్లాచెదురైపోతుంది. అందుకే మనకు ఆకాశం బ్లూ కలర్లో కనిపిస్తుందన్నమాట.
ఇంకా సింపుల్గా అర్థం చేసుకోవాలా? సరే, ఒక గ్లాస్లో మంచి నీళ్లు తీసుకుని దానిగుండా టార్చ్ లైట్ వెయ్యండి. లైట్ స్ట్రేట్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు అదే నీళ్లల్లో ఓ రెండు పాలచుక్కలు వేసి కలపండి. ఇప్పుడు చూడండి, ఆ పాల కణాలు బ్లూ లైట్ని స్కాటర్ చేస్తాయి. దాంతో లైట్ సోర్స్కి దగ్గరగా చూస్తే ఒక బ్లూ కలర్ పొగలా కనిపిస్తుంది. కాని గ్లాస్కి అవతలివైపు నుంచి చూస్తే అక్కడికి కేవలం రెడ్ కలర్ లైట్ మాత్రమే చేరుకుంటుంది. మన భూమి వాతావరణం కూడా అచ్చం ఆ పాలు కలిపిన నీళ్ల గ్లాస్లాంటిదే. సూర్యాస్తమయం టైంలో సూర్యరశ్మి మన కళ్లను చేరడానికి చాలా దూరం, చాలా ఎక్కువ వాతావరణం గుండా ప్రయాణించాల్సొస్తుంది. ఈ లాంగ్ జర్నీలో బ్లూ కలర్ లైట్ మొత్తం స్కాటర్ అయిపోతుంది. చివరికి మన దగ్గరికి చేరేవేవి? ఆ వెచ్చని ఎరుపు, నారింజ రంగులు మాత్రమే. అందుకే మనకు ఆ బ్యూటిఫుల్ సన్సెట్ కనిపిస్తుంది. సరే, మన భూమి స్టోరీ అర్థమైంది కదా. ఇప్పుడు మనం తిరిగి మార్స్కి వెళ్దాం. ఎందుకంటే అక్కడ సీన్ మొత్తం వేరే. ఆ కథలో హీరో గాలి అణువులు కాదు, అక్కడ హీరో అంగారకుడి ధూళి. మార్స్ వాతావరణం చాలా అంటే చాలా పల్చగా ఉంటుంది. కానీ అది మొత్తం చిన్న చిన్న ధూళి కణాలతో నిండిపోయుంటుంది. ఎలాంటి ధూళి అంటే ఐరన్ ఆక్సైడ్. సింపుల్గా చెప్పాలంటే తుప్పు. అవును, ఇనుముకి పట్టే తుప్పు. అందుకే కదా మార్స్ని మనం రెడ్ ప్లానెట్ అని పిలుస్తాం. పగటిపూట అక్కడ ఆకాశం మనలా బ్లూగా ఉండదు, ఒక రకమైన పింక్ రెడ్ కలర్లో ఉంటుంది. దానికి కారణం కూడా ఈ ధూళే. ఇక్కడే అసలు ట్విస్టుంది. భూమి మీద ఉన్న చిన్న చిన్న గ్యాస్ పార్టికల్స్ బ్లూ లైట్ని స్కాటర్ చేస్తాయి. కానీ మార్స్ మీద ఉన్న పెద్ద సైజు ధూళికణాలు దీనికి కంప్లీట్ ఆపోజిట్గా పనిచేస్తాయి. ఇది వేరే టైప్ స్కాటరింగ్. దీన్నే Mie scattering అంటారు. మీకు సింపుల్గా గుర్తుండాలంటే చిన్న పార్టికల్స్కి బ్లూ కలర్ అంటే ఇష్టం, పెద్ద పార్టికల్స్కి రెడ్ కలర్ అంటే ఇష్టం, అంతే. సో మార్స్ మీద ఉన్న ఆ ధూళి ఒక స్పెషల్ ఫిల్టర్లా పనిచేస్తుందన్నమాట. అది రెడ్ లైట్ని ఆకాశమంతా వెదజల్లుతుంది. కానీ బ్లూ లైట్ని మాత్రం స్ట్రేట్గా సూర్యుడి డైరెక్షన్లోనే ముందుకు వెళ్ళనిస్తుంది. అందువల్ల సూర్యాస్తమయం సమయంలో మనం కరెక్ట్గా సూర్యుడి వైపు చూసినప్పుడు ఆ ఫిల్టర్ అయిన బ్లూ లైట్ నేరుగా మన కళ్లలోకి వస్తుంది. అందుకే మనకు సూర్యుడి చుట్టూ ఆ నీలిరంగు వలయం కనిపిస్తోంది. చూశారా, ఎంత సింపుల్ లాజికో, కాని ఎంత అద్భుతంగా ఉందో! అయితే ఈ సన్సెట్స్ కేవలం చూడ్టానికి అందంగా ఉండే ఫోటోలు మాత్రమే కాదు, సైంటిస్టులకి అవి ఒక ట్రెజర్ లాంటివి. మార్స్ యొక్క సున్నితమైన వాతావరణాన్ని అర్థం చేసుకోటానికి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇదేదో ఈ మధ్య చూసింది కాదు. పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో వైకింగ్ ల్యాండర్ పంపిన మొదటి ఫోటోల దగ్గర్నుంచి మొన్న మొన్నటి పర్సెవరెన్స్ రోవర్ వరకు మార్స్ పైకి వెళ్లిన దాదాపు ప్రతి మిషన్ కూడా ఈ వింతైన నీలి సూర్యాస్తమయాన్ని చూసింది. ఇది మార్స్ అట్మాస్ఫియర్కి ఒక సిగ్నేచర్ లాంటిదన్నమాట.
ఒక్కసారి ఈ తేడాని గమనించండి. పగటిపూట ఆరెంజ్ పింక్ కలర్లో ఉండే మార్స్ ఆకాశం సన్సెట్ టైంలో అస్తమిస్తున్న సూర్యుడి చుట్టూ ఒక కూల్ బ్లూ రింగ్గా ఎలా మారిపోయిందో. అంటే ఒకే గ్రహం, కానీ అక్కడ ఫిజిక్స్ రూల్స్ మనకి ఎంత భిన్నమైన అనుభవాన్నిస్తాయో చెప్పడానికి ఇదొక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. మరి నాసా ఎందుకని ఈ ఫోటోలను అంత కష్టపడి తీస్తోంది? కేవలం అందం కోసమేనా? కానే కాదు. నాసా వాళ్లే చెప్పినట్టు ఈ ఫోటోలు అక్కడి ధూళి వాతావరణంలో ఎంత ఎత్తు వరకు ఉంది, ఎక్కడైనా ఐస్ క్లౌడ్స్ ఉన్నాయా లేదా అని తెలుసుకోవడానికి సైంటిస్టులకు హెల్ప్ చేస్తాయి. అంటే ప్రతి అందమైన ఫోటో వెనుక ఒక ఇంపార్టెంట్ సైంటిఫిక్ రీజన్ ఉందన్నమాట. చివరిగా ఒక్క మాట. సూర్యాస్తమయం మనకు ఎంత రొటీన్ విషయం, కాని అదే వేరే గ్రహం మీద ఎంత డిఫరెంట్గా, ఎంత కొత్తగా ఉంటుందో చూశాం కదా. ఇది మనకు ఒక్కటే గుర్తు చేస్తుంది, మనం ఈ విశ్వాన్ని అన్వేషించేటప్పుడు మనకు బాగా తెలిసిన విషయాలను కూడా కొత్త కళ్లతో చూడటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఊహించని ఎన్నో అద్భుతాలు మనకోసం ఇంకా ఎదుర్చూస్తూ ఉండవచ్చు.